Sanatanam Hindu Jatiyavadam YouTube channel. RSS sanghchalak doctor Mohanji Bhagwat రాజకీయాల్లో retirement వయసు గురించి అన్నట్టుగా కొన్ని మీడియా సంస్థలలో ప్రచారం జరుగుతోంది. వారి వ్యాఖ్యలలో రాజకీయ ప్రకటన ఏదీ లేదు. నాగపూర్లో జూలై 9న స్వర్గీయ మోరోపంత్ పింగ్లే సంఘ్ ప్రచారకపై ఒక పుస్తకం విడుదల సందర్భంగా గతంలో జరిగిన ఒక సంఘటనను వారు గుర్తు చేయటం జరిగింది. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ RSSకి చెందిన ప్రభావవంతమైన నిరాడంబర వ్యక్తులలో ఒకరైన మోరోపంత్ పింగ్లే అసాధారణ జీవితానికి సంబంధించి Moropant Pingle the architect of Hindu resurgence అనే పుస్తకాన్ని సీనియర్ సంఘ కార్యకర్తలు, స్వయం సేవకుల సమక్షంలో ఇక్కడి వనమతి ఆడిటోరియంలో rss sanghchalak doctor mohanbhagavat ఆవిష్కరించారు. సమయానుసారంగా ఆసక్తికరమైన అనేక విషయాలను వెల్లడిస్తూ మంచి జ్ఞాపక శక్తికి పేరుగాంచిన డాక్టర్ mohanbhagavat ఈ సందర్భంగా పింగ్లే జీవితంలో పెద్దగా తెలియని ఘట్టాలను సభలో పంచుకున్నారు. ఇవి అలుపెరుగని నిర్వాహకుడిగా, లోతైన ఆత్మత్యాగశీలిగా, వినోదాన్ని పంచుతూ ప్రశంసలను దూరం పెట్టే పింగ్లే గారి ఉన్నత వ్యక్తిత్వాన్ని ఆవిష్కరించాయి. ఒకసారి బృందావనంలో జరిగిన rss జాతీయ సమావేశంలో చోటు చేసుకున్న సంఘటనను mohanbhagavat జీ గుర్తు చేసుకుంటూ ఇలా చెప్పారు. మోరోపంత్ పింగ్లేజీకి 75 ఏళ్లు నిండాయి. అప్పుడు మేము బృందావనంలో ఒక సమావేశంలో ఉన్నాము. అక్కడ అఖిల భారత కార్యకర్తలు కూడా ఉన్నారు. సమావేశం ముగింపునకు ముందు హెచ్వి శేషాద్రి గారు మాట్లాడుతూ, నేడు మన మోరోపంత్ జీకి 75 ఏళ్లు నిండాయి, అందుకు గాను ఆయనకు ఒక శాలువాను బహూకరిస్తున్నాం అని చెప్పి శాలువా కప్పారు. ఆ తర్వాత పింగ్లేజీని మాట్లాడమని కోరారు. ఆయన మాట్లాడడానికి ముందు కార్యకర్తలు నవ్వు ముఖాలతో ఉన్నారు. ఆయన స్పందిస్తూ, నా సమస్య ఏమిటంటే నేను నిలబడగానే అందరూ నవ్వడం మొదలు పెడతారు. నేను నవ్వేలా ఏమీ చెప్పకపోయినా నేను మాట్లాడితే నవ్వుతారు. బహుశా నన్ను ఎవరూ సీరియస్గా తీసుకోవడం లేదనిపిస్తుంది అన్నారు. ఆ తర్వాత ఆయన, నేను చనిపోయినప్పుడు నేను నిజంగా చనిపోయానో లేదో తెలుసుకోవడానికి ప్రజలు మొదట రాళ్ళు విసిరి చూస్తారు. నాకు 75 సంవత్సరాలు నిండినందుకు గాను మీరంతా నన్ను సత్కరించారు. కానీ దాని అర్థం నాకు తెలుసు. 75 సంవత్సరాల వయసులో శాలువా కప్పారంటే ఇక నీకు వయసు అయిపోయింది, కాస్త పక్కకు జరుగు, మమ్మల్ని చేయనివ్వు అని దాని అర్థం అన్నారు పింగ్లేజీ.
ఆయన పట్ల అందరూ మనసులో గౌరవభావంతోనే అదంతా చేశారు. కానీ ఆ గౌరవానికి తాను అతుక్కోకుండా పింగ్లేజీ జాగ్రత్త పడేవారు అని పింగ్లేజీ స్థితప్రజ్ఞత్వాన్ని వెల్లడిస్తూ mohanbhagavat ఈ సంఘటనను గుర్తు చేసుకున్నారు. స్వాతంత్ర్యానంతర హిందూ సాంస్కృతిక భావాల పునరుజ్జీవనంలో మోరోపంత్ పింగ్లే పోషించిన కీలక పాత్రను rss పండితులు, పలువురు చరిత్రకారుల బృందం రచించిన ఓ పుస్తకం ఈ పుస్తకం విశ్లేషిస్తుంది. అగ్రశ్రేణి వ్యూహకర్తగా పేరు పొందిన పింగ్లే సంస్థ దీర్ఘకాలిక దార్శనికతను, విస్తరణను రూపొందించడంలో ముఖ్య భూమిక పోషించారు. అయితే పింగ్లే ఎక్కువగా తెర వెనుకనే ఉన్నారు. పింగ్లే గారి గురించి డాక్టర్ భాగవత్ పంచుకున్న జ్ఞాపకాలను గమనిస్తే తరతరాల rss కార్యకర్తలకు పింగ్లే గారు మార్గదర్శకుడిగా ఉన్నప్పటికీ ప్రశంసల కంటే అజ్ఞాతాన్ని కోరుకున్న ఒక అరుదైన వ్యక్తిగత తత్వాన్ని అందిస్తాయి. పింగ్లే గారి జీవితం నిశ్శబ్ద నాయకత్వానికి ఒక పాఠం. ఆయన ఎప్పుడూ వెలుగులోకి రావాలని కోరుకోలేదు. అయినప్పటికీ ఆయన ప్రభావం ఇప్పటికీ సంఘ్ దిశను నిర్దేశిస్తుంది అని డాక్టర్ భాగవత్ తన ప్రసంగాన్ని ముగించారు. ఈ కార్యక్రమంలో పింగ్లే సంస్థాగత దార్శనికతతో ముడిపడిన శాశ్వత ప్రాధాన్యత, వలస అనంతర భారతదేశంలో సైద్ధాంతిక క్షేత్రస్థాయి కార్యాచరణ యత్నాలను ఏకం చేయడంలో ఆయన పాత్రపైన చర్చలు కూడా జరిగాయి. ఈ జీవిత చరిత్ర ప్రస్తుతం ఆంగ్లంలో అందుబాటులో ఉంది. ఇంకా రాబోయే నెలల్లో పలు భారతీయ భాషల్లోకి అనువదించబడుతుందని భావిస్తున్నారు. అయితే ఈ సభలో డాక్టర్ mohanbhagavat గారు పింగ్లేజీ జీవితానికి సంబంధించి మాత్రమే మాట్లాడిన అంశాలలో కొన్నిటిని మాత్రం మీడియాలోని కొన్ని వర్గాలు ఉద్దేశపూర్వకంగా ఎంపిక చేసుకున్నాయి. ఈ అంశాలను ఆ మీడియా వర్గాలు సమకాలీన రాజకీయాల కోణంలో చూస్తూ ప్రస్తుతం రాజకీయాల్లో క్రియాశీలంగా ఉన్నవారి వయస్సును లక్ష్యంగా చేసుకుని మోహన్జీ ఈ వ్యాఖ్యలు చేసినట్టుగా తప్పుడు అర్థంతో వక్రభాష్యం చెబుతున్నాయి. భారత్ మాతాకి జై.